Welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వేసవి కాలంలో మన కడుపు చల్లగా ఉండడానికి ఈ జ్యూస్ అయితే చేశాను. ఒక్కసారి అయితే ఈ జ్యూస్ చేసి తాగండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బయటికి ఎండలోంచి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ ఒక్కసారి అయితే తాగండి, భలే రిఫ్రెష్గా ఉంటుంది. ఇదేంటంటే వాటర్ మిలాన్ జ్యూసు. ఈ వాటర్ మిలాన్ జ్యూస్ అయితే సూపర్గా ఉంది. ఇది ఎలా చేయాలన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే వాటర్ మిలాన్ అయితే తీసుకోండి. తీసుకుని దాన్ని ముక్కల కింద అయితే కట్ చేసుకోండి. ఒక పెద్ద పుచ్చకాయ అయితే సగం ముక్క అయితే కోసాను. దాంట్లో చిన్న పార్ట్ అయితే తీసుకుంటున్నాను. ఒక ముక్క అయితే తీసుకుని వాటిని చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేస్తున్నాను. ఈ ఎండాకాలంలో ఎక్కువగా అయితే ఫ్రూట్ జ్యూస్లు అయితే తాగండి. ఫ్రూట్ జ్యూసులు తాగమన్నాం కదా అని చెప్పి పంచదార ఎక్కువగా వేసుకుని తాగకండి. పంచదార ప్లేస్లో తేనె కానీ లేదు అంటే పటికీ పంచదార కానీ వేసుకుని తాగండి. పటికీ పంచదార హెల్త్కి అయితే చాలా మంచిది. ఎవ్వరూ పంచదార అయితే ఎక్కువగా తాగకండి. ఒకవేళ పంచదార ఎక్కువగా వేసుకుందాము అనుకుంటే లైట్గా వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. దాని ప్లేస్లో హనీ కూడా వేసుకోవచ్చు. హనీతో కూడా వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నచ్చదు, తర్వాత తర్వాత అయితే నచ్చుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందైతే ముక్కలుగా అయితే కట్ చేసాను కదా, ఆ ముక్కలన్నీ అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసాను. ఇప్పుడు దానిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఎండ తాకిడి నుంచి అయితే మనం తప్పించుకోవచ్చు. ఎక్కువగా అయితే వాటర్ మిలాను లేదు అంటే కర్బూజా ఇటువంటివి అయితే తాగండి. తర్వాత ఒక చిన్న గిన్నె అయితే తీసుకుని సబ్జాలు అయితే వేసాను. దాంట్లో కొంచెం వాటర్ కూడా వేయండి. సబ్జాలు అయితే త్వరగా నానిపోతాయి. ఈ ఎండాకాలంలో ఈ సబ్జాలు తీసుకుంటే చాలా మంచిది, బాడీని అయితే హీట్ తగ్గిస్తుంది. ఈ సబ్జాలు ఒక 5 నిమిషాలు అయితే నానిపోతాయి కదా. ఈ లోపల కొంచెం పంచదార అయితే వేస్తున్నాను. ప్రస్తుతానికైతే నా దగ్గర పటికీ పంచదార లేదు. ఐస్ ముక్క అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఇప్పుడు ఈ వాటర్ మిలాన్ దాంట్లో అయితే వేస్తున్నాను. దీని తర్వాత దీంట్లోకి కారం కావాలి కదా, కారం కోసం అయితే ఒక చిన్న పచ్చిమిరపకాయ అయితే కట్ చేశాను. ఈ కారం కారంగా అయితే ఈ జ్యూస్ అయితే సూపర్గా ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ చేయాలి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. ఈ watermelon juice వడకట్టుకునైనా తాగొచ్చు, లేదు అంటే అలాగైనా తాగొచ్చు. ఈ సీడ్స్ తీయలేదు కాబట్టి కొంచెం నేనైతే వడగడుతున్నాను. ఐస్ ముక్కలు అయితే మేము ఐస్ ట్రేలో అయితే పెట్టడం మర్చిపోయాము. ఒక జగ్గుతో అయితే పెట్టాను. ఆ జగ్గులో ఉన్న ఐస్ని అయితే చిన్న పీసులుగా అయితే కట్ చేస్తాను, చితగ్గొట్టి అందులో వేస్తాను. అందుకే ఆ ఐస్ ముక్కలు అయితే అలా ఉండిపోయాయి. ఇప్పుడు ఇదంతా అయితే స్ట్రైన్ చేసి ఒక దాంట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే స్ట్రైన్ అవుతుంది. చూడండి, ఐస్ ముక్కలు అయితే నలగలేదు, ఉండిపోయాయి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయలేదు కదా, లేదంటే వాటర్ కింద అయిపోద్దని అలా పెద్ద పీసులు అయితే వేసాను. ఈ ముక్కలు కూడా తీసి అందులో అయితే వేస్తాను. ఇప్పుడు ఈ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు.
గ్లాస్ తీసుకున్నాను. ముందుగా నానే కదా సబ్జాలు, ఆ సబ్జాలను అయితే అందులో వేసాను. ఒక 2 స్పూన్లు అయితే వేసుకోండి. ఎండకైతే ఈ సబ్జాలు తాగితే మన బాడీ అయితే హీట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ watermelon juice అయితే అందులో వేస్తున్నాను. క్యూబ్స్ కూడా అందులో వేయండి. వేసి watermelon juice అందులో వేసుకుంటే కనుక భలే ఉంటుంది. కలర్ చూడండి సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే watermelon juice అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి పీసులు కూడా పైనుంచి అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్ట్రా వేసుకుని అయితే తాగుతున్నాను. ఇప్పుడు పీసెస్ కూడా వేసాను కదా, పైనుంచి కొంచెం సబ్జాలు కూడా వేసుకుని తాగితే సూపర్గా ఉంటుంది. ఈ ఎండ నుంచి మనం బయటపడాలి అంటే ఇటువంటి ఫ్రూట్ జ్యూస్లు అయితే తాగితే చాలా బాగుంటుంది. ఏ ఫ్రూట్ జ్యూస్నా తాగినా పర్వాలేదు, ఈ వాటర్ మిలానే అక్కర్లేదు. కర్బూజా, పైనాపిల్, ద్రాక్ష, యాపిల్ ఇలా ఏ జ్యూస్ తాగినా కూడా ఈ ఎండ నుంచి అయితే మనం బయటపడచ్చు. ఎక్కువగా అయితే వాటర్ తీసుకోండి. వాటర్ ప్లేస్లో ఇటువంటి జ్యూసులు కూడా తీసుకోవచ్చు. పంచదారను అయితే అవాయిడ్ చేయండి. మీకు ఏ జ్యూస్ ఎక్కువగా ఇష్టం అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.